శృతి శృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. హరి ఓం. దివ్యాత్మ స్వరూపులైన ఆత్మబంధువులందరికీ ముందుగా నమస్కారం. నిన్న మనం చెప్పుకుంటూ ఉన్నాం, భక్తి గురించే మాట్లాడుకుంటున్నాం. ఈ భక్తి దాటిన తర్వాత ఎప్పుడైతే భక్తి భావం పెరుగుతుందో అప్పుడు ఒక భగవంతుని యందు ప్రేమ పెరుగుతుంది. మనకి ఏదైనా జబ్బు వచ్చిందంటే ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తాం, ఆయన మెడిసిన్ ఇస్తాడు. మెడిసిన్తో పాటు ఏం చెప్తాడు? పద్యం చెప్తాడు. అంటే నువ్వు ఇది తినకూడదు నాయన, ఇది వేసుకోవాలి, ఇది ఎప్పుడు వేసుకోవాలి, ఏ టయానికి వేసుకోవాలి, పలాని పదార్థాలు తినకూడదు, నువ్వు ఈ పదార్థాలు తినమని అంటాడు. దానివల్ల ఏమొస్తుంది? మనకు రోగం పోతుంది, అంటే వచ్చిన జబ్బు పోతుంది. కానీ ఇది భవరోగమే. భవ అంటే పుట్టడం, పుట్ట పుట్టకుండా ఉండేది కావాలి. ఈ రోగం నయం చేయాలంటే భగవంతుడు తప్ప ఇంకెవరు చేయలేడు కదా. ఒక డాక్టర్ అయినా అంటే రోగి రోగం బాగొడతాడు తప్ప డాక్టర్కి కూడా రోగం పోవాలంటే, భవరోగం పోవాలంటే ఆ పరమేశ్వరుణ్ణే మనం ఆయన పట్టుకోవాల్సింది తప్ప ఇంకోటి లేని లేదు. మరలా పుట్టకుండా ఉండాలి. మరలా పుట్టడం అంటే తల్లి గర్భంలో పడకూడదు. తల్లి గర్భంలో పడితే ఏమవుతుంది? మలమూత్రాలు అక్కడే, రక్త మాంసాలు అక్కడే, చీము అక్కడే, తన మలమూత్రాలు తానే తింటూ చాలా అస అసభ్యకరంగా దా లోపల రోత పుడుతుందన్నమాట. అప్పుడు చింతిస్తే ప్రయోజనం ఉంది. ఇప్పుడు భగవంతుడిచ్చిన సమయం ఉంది కాబట్టి ఇప్పుడు మనం మంచి పనులు చేస్తూ వెళ్ళిపోవాలి. మంచి మాటలు ఎవరు చెప్పినా వినాలి. చూడండి, రావణాసురుడు మారి మారీచుడు రావణాసురుడికి ఎంతో నచ్చ చెప్పాడు. నైనా ఆ పని చేయబాక నువ్వు, అది తప్పు, నువ్వెంతో బ్రహ్మజ్ఞానివి, పరాయి స్త్రీని అపహరించడం చాలా తప్పు. ఎంత చెప్పినా కూడా వినలా. రావణాసురుడు ఏమన్నాడు? నువ్వు నా చేతులు తెస్తావా, అటు ఆయన చేతి తెస్తావా, చావటం మాత్రం ఖాయం, నువ్వు బంగారు లేడిగా మారాల్సిందేని చెప్పాడు. చూడండి, విన్నాడా? చివరికి ఏమైంది? అందుకే మారీచుడు ఒక మాట చెప్పాడు. రామాయణం మొత్తానికి కూడా ఇది హైలైట్. రామో విగ్రహవాన్ ధర్మః, ధర్మం అంటే రాముడిలాగా ఉండాలి అని చెప్పాడు. రామాయణం మొత్తానికి కూడా ఇదే అందరు చెప్తుంటారు. నువ్వు ధర్మం ధర్మంగా జీవించు అని రావణాసురుడు చెప్పిన వినలా పతనమైపోయాడు. అందరూ చనిపోయారు. చివరికి మట్టిలో కలిసిపోయాడు. చివరికి భార్య మండోదరి వచ్చి కూడా ఏం చేసింది? నువ్వు చేసినటువంటి పాప ఫలితం ఈ రకంగా ఉంది, అనుభవించు అని చెప్పింది తప్ప ఇంకోటి లేదు.
శ్రేయస్సు చే కోరేవారు కఠినమైన పదాలని చెప్తుంటారు. మన యొక్క శ్రేయస్సు బాగుపడాలి ఇతను అనుకున్నప్పుడు నువ్వు చేసే తప్పులు కఠినమైన కూడా చెప్తారు. తర్వాత నువ్వు విను వినకపో, అది వేరే విషయం. అలానే రావణుడు వినకనే మరణించాడు. మరి ఇక దుర్యోధనుడి సంగతి మనకు తెలియనే తెలుసు. ఎన్ని మాటలు చెప్పారు, భీష్ముడు చెప్పాడు, అందరూ అందరూ పెద్ద పెద్ద కృపాచార్యులు అందరూ చెప్పినా కూడా విన్నాడా? ఎవరు ఎన్ని చెప్పిన మాటలా వినలా. నాకు ధర్మం తెలుసు కానీ నేను ఆచరించను, నాకు అన్నీ తెలుసు అయ్యా, నేను మాత్రం ఆచరించను అని చెప్పేవాడు. మాట వినటం జీవితాన్ని ఉద్ధరించుకోవటమే. ఒక మాట వినటం అంటే మంచి మాట చెప్పినప్పుడు మనం దాన్ని సక్రమైన పద్ధతిలో ఎప్పుడైతే మనం వింటామో మన జీవితం మారుతుంది. పుట్టుకతో తెలుసుకున్న వారు ఇద్దరే, అసలు పుట్టడంతోనే తెలుసుకున్న వాళ్ళు ఇద్దరే ఈ ప్రపంచంలో. ఒకరు శంకరాచార్యులు, రెండు శుకమహర్షి. వారు పుట్టిన వెంటనే జ్ఞానవంతులైపోయారు. మనం రోజు వింటున్నాం కదా, శంకరాచార్యులు కేవలం మూడు సంవత్సరాల్లోనే ఎంత వేదాలు వదిలివేశాడు. అదేవిధంగా వారు జ్ఞానం ముందు రమిస్తారు. ఎప్పుడు కూడా జ్ఞానమే, ఏది వింటున్నా ఏది మాట్లాడుతున్నా ఏం చేస్తున్నా కూడా పరమేశ్వరు స్వరూపంతోనే సంబంధం పెట్టుకుంటారు తప్ప ఇంకో దాంతో సంబంధం ఉండదు. అలానే పరమేశ్వరుడు ఇచ్చిన వెంటనే ఈ దేహాన్ని పరమేశ్వరుని సమర్పించాలి అనే భావన వాళ్ళలో ఉంది. అది మనం రోజు పరమేశ్వరుని నైవేద్యం ఇస్తున్నాం. ఎవరిదది? నువ్వేమిస్తున్నావు నైవేద్యం? కానీ ఇవ్వవలసింది నీ మనస్సు. ఆయన ఇచ్చిన ఆయనకి సమర్పిస్తున్నావు, కానీ నువ్వు ఇవ్వవలసింది నీ మనస్సు. ఎప్పుడైతే మనస్సు పరిపక్వమై పరమేశ్వరునికి ఇచ్చావో నీ జీవితం ధన్యమైపోతుంది. భక్తిభావంతో చేస్తే కీర్తన అవుతుంది. మనం పూజ చేస్తుంటాం, మంచి కీర్తన పాడాలనిపిస్తుంది, గొంతు సహకరించాలి. కానీ మనకి గొంతు సహకరించినా సహకరించకపోయినా కూడా ఆ భావంతో మనం పాడాలని తపన పడుతుంటాం. పూజ చేస్తున్నావు, ఎంతసేపు చేసావు పూజ అని కాదు, ఎంతసేపు భావంతో ఆ భావంతో ఉన్నావు. తన మా రమణ మహర్షి ఒక కథ చెప్తూ ఉండేవాడు. ఒక అతనికి గయ్య గయ్యాళి భార్య ఉందంట. ఒకరోజు వినాయక చవితి వచ్చింది. వినాయక చవితి వచ్చినప్పుడు వినాయకుడిని మనం పూ ప్రతిష్ఠ చేసుకోవాలంటే ఒక విగ్రహాన్ని మనం తయారు చేసుకుంటాం. మనం పూజా సమయంలో కూడా చూడండి, పసుపు ఇస్తారు, దానిలో నీళ్లు పోసి వినాయకుడిని తయారు చేస్తారు. అలానే అతను కూడా ఆ ఆమె చేసినట్టు చలిమిడితో పరధ్యానంతో ఉన్న చలిమిడంతా కూడా చేసేసి చక్కగా వినాయకుడిని విగ్రహం చేశారు, పూజ చేస్తున్నారు. తర్వాత చివరిలో నైవేద్యం పెట్టాలంటే లేదు, మరలా ఆ గయ్యాళి భార్యని అడిగితే ఏ వంటతో ఎక్కడ తిడుతుందో అనే భావంతో ఆ వినాయకుడి బొజ్జనే గిల్లి అంత ప్రసాదంగా పెట్టాడంట.
భావన అది చలిమిడంటే ఏది? పరమేశ్వర స్వరూపమే. దాని దానికే మనం పెట్టాలన్నమాట. అలా అదేవిధంగా మనం భావన ఎప్పుడైతే మనం చేస్తామో మన యొక్క ప్రవర్తన మారుతుందన్నమాట. ఎప్పుడైతే ప్రవర్తన మారిందో మనలో రాగద్వేషాలు లేకుండా పోతాయి. మనం ఇవ్వటానికి ఏముంది మన దగ్గర? నిన్న కూడా చెప్పుకున్నా, రోజు చెప్పుకుంటున్నాం. మనస్సు మనం తప్ప తప్ప ఇంకోటి లేదు. ఒకరోజు రామకృష్ణ పరమహంస కూడా పూజ చేస్తుంటే అద్భుతమైన పూజ చేస్తున్నారు అమ్మవారి గురించి. అక్కడున్న శిష్యుడు అడిగాడంట, గురువుగారు గురువుగారు ఇంత అద్భుతంగా పూజ చేస్తున్నావు కదా, ఆ నువ్వు ఎవరికైతే అమ్మవారు చేస్తున్నావు అమ్మవారికి తెలుసుద్దా అని అడిగాడంట. అప్పుడు రామకృష్ణ చిన్న కథ చిన్న కథ ఒకటి చెప్పాడంట. ఇప్పుడు నీ ముందుగా పోతున్నటువంటి చీమల దండు చూడు నాయన, ఎన్ని వెళ్తున్నాయి చూడు. ఓ ఎన్నో వెళ్తున్నాయి గురువుగారు. దానిలో అన్నిటికన్నా చిన్నది, చాలా చిన్న చీమ ఎంత ఉందో తీసుకో. ఆ చిన్న చీమకి నువ్వు వెళ్ళి భక్తుడి దగ్గర చిన్న ఆ కాలికి పాదానికి ఒక మువ్వ లాంటిది తయారు చేయించు దాన్ని. అప్పుడు ఆ మువ్వల సవడి కూడా అది వెళుతుంటే పరమేశ్వరుడు తెలుస్తుంది. పరమేశ్వరుడు తెలియదంటూ ఈ సృష్టిలో ఏమీ లేదు. ప్రతి క్షణం కూడా జరిగే ప్రతి కార్యక్రమం కూడా పరమేశ్వరుడికి తెలుస్తుంది. ఆ ఆ మువ్వల సవడి పరమేశ్వరుడికి తెలుస్తుంది కాబట్టి మనం చేసే భావన అంతా కూడా పరమేశ్వరుడికి మనకి తెలుస్తూ ఉంటుంది. రోజు కొంతమంది వెళ్తారు, పూజలో కూర్చుంటారు, సిలబస్ చదివినట్టు చదువుతారు. అక్కడ ఎందుకని భక్తి లేదు, భావం లేదు. వల్లి వేస్తారు వచ్చిన ప పద్యాలు కానీ పాటలు కానీ అన్నీ కూడా దానికి. అది చెయ్యకపోతే ఏంటి, అమ్మో ఇవాళ నేను చేయలేదే, చాలా తప్పు చేశాను, నాకే శిక్ష పడుతుందో అనే భావం తప్ప మనం ఎంతసేపు పరమేశ్వరుని మీద ధ్యానం పెట్టి మనం ఎంతసేపు చేశామనేది లేదు. మనసుతో ఎంతసేపు చేశావో ఆలోచన చేయాలి. పరవశంతో పూజ చేయటం కీర్తనం. కీర్తనం అంటే ఇంతకన్నా ఇంకా లేదు. పరవశించిపోవాలి. నిన్న చెప్పుకున్నాం మనం భక్తి అంటే చూడండి, ఎన్నో కథలు మనం చెప్పుకుంటున్నాం, ఇంకా భక్తి మనం దాటలా. ఇవి నవవేద భక్తులు అంటాము. శ్రవణం, కీర్తనం, అర్చనం, వందనం, సఖ్యం, దాస్యం, ఆత్మనివేదం అంటూ ఒక తొమ్మిది రకాల భక్తులు ఉన్నాయి. అవి మనం రోజు మనం చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకని ఏ రూపేణా భగ పరమేశ్వరుని చేరచ్చు, నీ ఇష్టం, నువ్వు ఏం చేసినా చూడు. మనం కన్నడ చెప్పుకున్నాం, కన్నడ ఏం ఏం చదువుకున్నాడు? ఏమీ లేదు కదా. మరి తన భక్తితో పరమేశ్వరుడు అగ్రస్థానం ఇచ్చాడు. ఎక్కడ? తను కిందుండి ఆయన్ని పైన పెట్టాడు.
అగ్రస్థానం కదా. మరి అది అందరికీ దొరుకుతుందా? పరమేశ్వరుడు చూసేది భక్తి, హృదయ పారవశ్యంతో చేయాలి తప్ప ఏదో చేశాను, ఏదో పూజ అయిపోయింది, పూజ చేస్తుంటాం, ఫోన్ వస్తే ఫోన్ మోగుతుంది, మరలా మధ్యాహ్నం వెళ్తాం, మళ్ళీ ఫోన్లు మాట్లాడతాం, మరలా వస్తాం, మరలా చేస్తాం. ఇది కాదు. నువ్వు ఎంతసేపు చేసావు కాదు, కొన్ని క్షణాలు, ఒక ఒక్క నిమిషమే నువ్వు చెయ్యి భక్తి. నీ టైం లేనప్పుడు హాయిగా నువ్వు ఆఫీస్కి వెళ్ళి ఆఫీసులు చెయ్యి చాలు. ఏముంది దాని గురించి? దానికోసం ఇంత శ్రమపడి ఉదయాన్నే లేచి పట్టుబట్టలు కట్టుకొని గుడికి వెళ్ళి ఇంత చేయాల్సిన పనేం లేదు. ఉన్న ప్రతి ప్రాణిలో భగవంతుని చూసే చాలు నీకు. అప్పుడు నువ్వు తరించిపోతావు. తరించడం అంటే ఇదే, ఇంతకన్నా ఇంకోటి లేదనమాట. నీ క్షణాన్ని, ప్రతి క్షణాన్ని కూడా భారం పరమేశ్వరుని సమర్పించాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.